మన భారతదేశంలో భయపడుతూ తిరగాలంటే బాధగా ఉంది. మా భవిష్యత్తుకి భరోసా ఇవ్వండి. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే వందే.
పహల్గామ్లో జరిగిన సంఘటన చాలా హృదయ విదారకరమైనది. సో ముందుగా వాళ్ళందరికీ బాధిత కుటుంబాలకు మా గ్రీన్ మెడోస్ కాలనీ తరపున అమీన్పూర్ మున్సిపాలిటీ నుండి సో వాళ్ళ ఫా- ఫ్యామిలీకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ క్రొవ్వొత్తి ర్యాలీ చే- చేయడం జరిగింది. సో ఇలాంటి కొవ్వొత్తి ర్యాలీ ఎన్ని వ- లక్షల కొవ్వొత్తులు వెలిగించినా వాళ్ళ వాళ్ళకు లోటు మాత్రం తీర్చలేము. అయినా ఇప్పుడు మన భారతదేశంలో మనం ముస్లిమ్స్, మన పాకిస్తాన్ ముస్లిమ్స్ మన హిందువుల మీద అటాక్ చేసి వాళ్ళని చంపడం అనేది చాలా దుర్మార్గమైన పని. సో దీనికి సమాధానంగా మన ప్రభుత్వము మన నూట నలభై కోట్ల జనాభా ఇవాళ ప్రతి కాలనీలో ఆ, ర్యాలీ ర్యాలీగా ఒక ఏకమై ఉన్నామని చెప్పి సంఘట సంఘటితమై ఉన్నామని చెప్పి తెలియడానికి కోసము ప్రతి కాలనీలో ఒక ర్యాలీ చేయడం జరుగుతున్నది, మన శాంతి ర్యాలీ. సో ఈ దీనికి మూలం ఏంటంటే, దీనికి అర్థం ఏంటంటే మేము అందరం ఏకంగా ఉన్నామన్నట్టు. మీరు ఎలాంటి డిసిషన్ తీసుకోండి, ఆ రోజు మన సర్జికల్ స్ట్రైక్ చేసి ఏ విధంగా అయితే భయపెట్టిండ్రో పాకిస్తాన్కి, ఈరోజు భయపెట్టడం కాదు, ఇవాళ మొత్తానికి పాకిస్తాన్ను ఉగ్రవాదాన్ని మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ తుడిచిపెట్టాలని చెప్పేసి ఇవాళ నూట నలభై కోట్ల జనాభా కోరుకుంటున్నది. సో మొన్న జరిగిన సంఘటన అలాంటి సంఘటన, ఒక భార్యాభర్తలు ఉండగా భర్త భార్య ముంగట భర్తను చంపడం అనేది ఎంత మూర్ఖత్వం. ఇరవై ఎనిమిది మందిని పొట్ట పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళు దేనికి ఒక మీనింగ్ లేదు, ఏం లేదు, వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, ఏం ఆకాంక్షిస్తున్నారు అనేది తెలియట్లేదు ఎవరికి. సో ఇలాంటి ఉగ్రవాదాన్ని సో ఎప్పుడు మనం ఎంత ఎంతసేపటికి హిందూ ముస్లిం అని అంటున్నారు. హిందూ మన ఇండియన్ హిందూస్ చూడండి, ఇప్పుడు మన ఈయన రఫీభాయ్ మన కాలనీలోనే ఉంటాడు. సో ఇక్కడ అన్నదమ్ములాగా ఉంటున్నాం మేము ఇక్కడ. కానీ పాకిస్తాన్ ముస్లింలు ఇవాళ మన ఇండియన్ ముస్లిమ్స్ అందరూ ఖండిస్తున్నారు దాన్ని తీవ్రంగా. సో మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము దాన్ని. మోదీ గవర్నమెంట్ ఏ విధంగా డిసిషన్ తీసుకుంటుందో నిజంగా ఇవాళ మనకు మంచి అవకాశం కాశ్మీర్లో పిఓకేను మనం కైవసం చేసుకోవడం అనేది నిజంగా చాలా ఈ ఈ దాన్ని పెట్టుకొని మనం కైవసం చేసుకోవచ్చు దాన్ని. సో పహల్గాంలో జరిగిన దాడి చాలా దుర్మార్గమైన దాడి అది. మన పాకిస్తాన్ ముస్లిం చేసిన దాడి అది మూర్ఖమైనది. అది అసలు దాన్ని తలుచుకుంటేనే ఒళ్ళు గగర పడుతుంది, అసలు ఎంట్రుకలు నిట్టబడుతున్నాయి. సో మన దగ్గర ఉంటే మనం అలాగే చేయాలన్న ఉద్దేశం ఉంది, కానీ మన తప్పని పరిస్థితి. సో భారతదేశంలో మనం అందరము ఎలాంటి అంటే ఒక కటసి, మనము ఒక కటసితో ఉంటాం కనుక మనం అలాంటి పని చేయలేకపోతున్నాము. ఇప్పటికి జరిగి వారం రోజులు అయినా కానీ అంత సీరియస్గా తీసుకోలేకపోతున్నాము అంటే మన సంఘటన మనం ఎలాంటి కటసితోటి ఉన్నామో అర్థం చేసుకోండి. సో ఈ సంఘటన ఎక్కడో ఒక చోట ప్రతిసారి ఉగ్రవాదులు ఏదో ఒక చోట ఎక్కడో ఒక చోట కాశ్మీర్లో మెయిన్ కాశ్మీర్ మొత్తానికి నాశనం పట్టిస్తున్నారు. ఎక్కడో చోట చేస్తున్నారు కనుక దాన్ని కంప్లీట్గా రూపుమాపాలంటే మన గవర్నమెంట్ సో డిసిషన్ ఎట్లా ఆ రోజు సర్జికల్ స్ట్రైక్ ఎట్లా చేసారో అలాంటి స్ట్రైక్ చేసి మొత్తాన్ని పాకిస్తాన్ని తుడిచిపెట్టాలని చెప్పేసి మొత్తం నూట నలభై కోట్ల జనాభా ఇవాళ మోదీ గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తున్నాం. సో జై హింద్, జై భారత్.
మొన్న పహల్గాంలో జరిగిన సంఘటన అందరికీ చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి.
Firstly, heartly condolences to the souls who have rest.
ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం నుంచి ఒక జస్టిస్ కోరుకుంటున్నాము. సూన్గా చాలా త్వరలో ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
గ్రీన్ మేడోస్ కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి, హైదరాబాద్ నుంచి. మొన్న పహల్గామ్లో జరిగిన మా కండోలెన్స్ గురించి మాట్లాడుతున్నాము. Twenty two twenty seven to twenty eight మెంబర్స్ని కాల్చి, మగవాళ్ళ నుంచి కాల్చి చంపి, వాళ్ళ ఫ్యామిలీస్కి తోడేమీ లేకుండా మోడీకి ఓటేసినందుకు మిమ్మల్ని చంపుతున్నాము అనేసి చెప్పి, మీరు హిందువా ముస్లిమా అని చెప్పి చంపేయడం కారణం రీజన్ ఏంటి? ఇక్కడ అందరూ మీ భారతదేశంలో మనం అన్నదమ్ములము అక్క చెల్లెళ్ళము అందరం ఒకటి, హిందూ ముస్లిం బాయి బాయి అంటారు కదా, మరి ముస్లిం అయినందుకు మిమ్మల్ని చంపుతున్న ముస్లిం ముస్లిం అల్లా అల్లా అనేసి అని మీ మీరు చావాలి మీరు బతకాలి అనేసి మగవాళ్ళని ఒక్కళ్ళని టార్గెట్గా చంపడానికి రీజన్ ఏంటి? అసలు మీకు ఏం కావాలి? దేనికోసం వచ్చి చంపారు? అసలు మోడీ అనే పేరు ఎందుకు? అసలు ఏ పార్టీ అయినా సరే ఏ మతమైనా సరే ఇక్కడ అన్నీ ఒకటే అన్నప్పుడు అసలు చంపడానికి రీజన్ ఏంది? అన్ని ఫ్యామిలీస్ సఫర్ అవ్వాయి. దీంతో ఈ రీజన్గా అందరూ కలిసి ప్రభుత్వం ఒకటే వేడుకుంటున్నాము, వాళ్ళని అసలు ఇక్కడ ఉండనియొద్దు, భూమి మీద ఉండొద్దు వాళ్ళు. ఇంకొకళ్ళు ఇంకోసారి వేరే దేశంలో జరగడానికి కూడా భయపడేటట్టు ఇండియా అంటే ఏంటనేది మనం ప్రూవ్ చేయాలి. భారత్ మాతాకి జై.
మన భారతదేశానికి భయపడుతూ తిరగాలంటే చాలా బాధగా ఉంది. భవిష్యత్తు తరానికి భరోసా ఇవ్వండి. జై హింద్.
మీరు పట్టుకోకండి. Right, okay.
Jammu కాశ్మీర్లో జరిగిన సంఘటనకి నేను చాలా బాధపడుతున్నాను.
కొద్ది పైకి రండి.
ఈ పెహల్గాంలో జరిగిన అటాకు ఆడ పౌరులు మన పౌరుల మీద జరిగిన అటాకు మన భారతదేశం మొత్తం మీద జరిగిన అటాక్గా మనం భావించాలా.
రైట్ అండి.
సో దేశం మొత్తం ముక్తకంఠంతో మనం ఒకటే నినాదంతో ముందుకెళ్తున్నాం. టెర్రరిజంని సమూలంగా నిర్మూలిద్దాం. సమూలంగా నిర్మూలించాలంటే ప్రస్తుతం అన్ని పార్టీలు కలిసికట్టుగా ప్రభుత్వం ఉన్న ప్రభుత్వానికి అందరూ విన్నపించుకున్నది ఏంటంటే అక్కడున్న టెర్రరిజం గ్రూప్స్ని, టెర్రరిజాన్ని, పీఓకేని ఆక్యుపై చేసుకోవడానికి ఇది సరైన సమయం. సో ఈ దే ఈ దేశమంతా భావిస్తున్నది, ఆకాంక్షిస్తున్నది నెరవేరుస్తారని ఈ ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం. ఈ ప్రభుత్వం చేస్తుందని నమ్మకం పడుతున్నాం. సో దేశమాత భారత్ మాతాకి జై.
కాశ్మీర్లో ఏదైతే వాళ్ళు పహల్గామ్లో దాడి చేశారో ఆ ప్రాంతము వల్లనే మన కాశ్మీర్కి అమౌంట్ వస్తుంది. అంటే మన తొలి దశలో మన అక్కడికి వెళ్ళినప్పుడు టూరిస్టులు అక్కడ ఆగి అన్నీ పర్చేసింగ్ చేస్తారు. ఈ మనీతోటే వాళ్ళు సంవత్సరం వెళ్ళిస్తారు టైం బిజినెస్ అక్కడ జరుగుతుంది. ప్లస్ సేమ్ వాళ్ళు పోయేది పాపము నెక్స్ట్ అమర్నాథ్ పోతున్నారు వాళ్ళు. అమర్నాథ్కు పోయేవాళ్ళు వాళ్ళని కూడా డిఫరెంట్ స్టేట్ నుంచి వెళ్తున్నారు వాళ్ళు. ఇది దీనికి వాళ్ళు దాడి చేశారు. ముందు నేను ఒక్కటే ఒక మాట రెండు మాటలు చెప్తాను. యాక్చువల్గా బిఫోర్ నైన్టీన్ ఫార్టీ బిఫోర్ యాక్చువల్గా మన కంట్రీని అందరికీ తెలుసు, హిందూ దేశం అని అంటారు. హిందూ దేశం అని అంటారు. ఎవరు కూడా ముస్లిం వీళ్ళు క్రిస్టియన్స్ వీళ్ళు ఎవరు లేరు. మన కంట్రీ హిందూ దేశం, భారతదేశం అని కూడా అనరు. అయితే జరిగింది ఎవరైతే లండన్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు డెవలప్మెంట్ చేసి వాళ్ళని వెలగొట్టాం పర్వాలేదు, వాళ్ళు డెవలప్మెంట్ చేసిండ్రు పోయిండ్రు. కానీ ముస్లిమ్స్ బాబరు, అక్బరు వీళ్ళందరూ ఏం చేశారు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మన మా ఆడవాళ్ళను ప్రెజర్ చేసి వాళ్ళ వాళ్ళ దాంట్లో కలుపుకొని వాళ్ళ భార్యలాగా చేసుకొని అలా చేసి వాళ్ళు ముస్లిమ్స్ పేరు పెట్టారు. అప్పుడు ముస్లిమ్స్ వచ్చిండ్రు. అయితే మన కంట్రీ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మీరు వెళ్ళండి పాత హైదరాబాదు దానికి వెళ్ళి తెలుసుకోండి, కరెంటు బిల్లు ఒక్కరికి ఉండదు, ఓ బిల్లు కట్టేదే లేదు వాళ్ళు. అదే హిందువులు కంపల్సరీ కరెంటు బిల్లు కట్టలేదంటే ఇంటికి వచ్చి మనకు కట్ చేస్తారు. ఇది మన జరిగేది ఇక్కడ. ప్లస్ అక్కడ వాళ్ళకి కంపల్సరీ ఇంటింటికి ఆ రేషన్ కార్డులు ఏమున్నదిగా ప్రతి ఒక్కడికి రేషన్ కార్డు. ఇది ఏంటంటే పార్టీలకు వాళ్ళకు ఓట్లేస్తారని ఆ విధంగా చేసుకున్నారు ఇప్పుడు అక్కడ. అదే యాక్చువల్గా లాస్ట్లో జరిగింది ఇది. ఏంటి, మన కంట్రీని కూడా కలవద్దని మన ఇండియాలో కలవకుంటే ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ మన కాశ్ మన ఎక్కడ పటాన్ చెరువు అక్కడ బుర్జు ఉంది, అక్కడ లాస్ట్లో ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్ అన్ని స్టేట్లు భారతదేశంలో లీనమయ్యి ఇది ఒక్కటే మన హైదరాబాద్ ఒక్కటే ఆగింది. హైదరాబాద్ అంటే చుట్టుపక్కల చాలా వరకు ఉంది, బీదర్ వరకు అది అయింది. ఆ తర్వాత మనకు ఆ రజ్వీ అనేటోడు వెళ్ళిపోయాడు. తర్వాత నవాబుల ఇక అందరూ వెళ్ళిపోయారు వేరే దేశానికి. అయితే నేనేమంటున్నానంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మన వాళ్ళేమో మన ఇండియా మన టు ఇండియా టుడే ప్రకారంగా నేను చెప్తున్నాను. వాళ్ళు ఏం మెజ మెజర్ చేసి ఏం చేశారంటే, వాళ్ళు డిసైడ్ చేసి ఏం చెప్పి రెండు వేల యాభై సంవత్సరంలో లేదా అరవై మధ్యలో మన హిందువులు ఇక్కడ మైనారిటీ అవుతారు. అంటే అట్లీస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంటారు. అంటే వాళ్ళు ఎప్పుడు ఎట్లున్నారు అట్లా మైనారిటీ.